హాయ్ ఫ్రెండ్స్, నాకు చాలా మంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారు, బ్రదర్ మనకి ఎవరైనా కాల్ చేశారంటే చెవి దగ్గర మొబైల్ పెట్టుకుంటానే కాల్ అనేది ఆటోమేటిక్ గా ఆన్సర్ అవ్వాలనేసి. ఈ సెట్టింగ్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో డైల్ ప్యాడ్ ఓపెన్ చేసుకోండి. డైల్ ప్యాడ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కాలింగ్ అకౌంట్స్ అనేసి ఉంది కదా, ఈ కాలింగ్ అకౌంట్స్ మీద క్లిక్ చేయండి. కాలింగ్ అకౌంట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆన్సర్ ఎండ్ కాల్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ auto answer calls when connected to external audio device, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఈ సెట్టింగ్ అని ఆఫ్లో ఉండిందంటే మనకు ఎవరైనా కాల్ చేశారంటే మనమే కాల్ లిఫ్ట్ అయితే చేయాలి. అదే ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నామంటే మనకి ఎవరైనా కాల్ చేసినారంటే మనం కాల్ లిఫ్ట్ చేసే పని లేకుండా ఆటోమేటిక్గా చెవు దగ్గర పెట్టుకుంటానే అదే కాల్ అయితే లిఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ కింద డిలే ఆటో ఆన్సర్ అనేసి ఉంది కదా, ఇక్కడ 5 సెకండ్స్ అనేసి ఉంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే ఇక్కడ 3 seconds, 5 seconds, 10 seconds అయితే చూపిస్తా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం 3 సెకండ్స్ కానీ సెలెక్ట్ చేసుకున్నామంటే ఎవరైనా కాల్ చేశారంటే చెవు దగ్గర పెట్టుకుంటానే 3 సెకండ్స్ అవుతానే ఆటోమేటిక్గా కాల్ అనేది లిఫ్ట్ అయిపోతుంది. లేదు నాకు 10 సెకండ్స్ కావాలంటే 10 సెకండ్స్ మీద క్లిక్ చేస్తానే మనకి ఎవరైనా కాల్ చేశారంటే చెవు దగ్గర పెట్టుకుంటానే 10 సెకండ్స్ తాలి ఆటోమేటిక్గా కాల్ అయితే లిఫ్ట్ అయిపోతుంది. నార్మల్గా 5 సెకండ్స్ ఉంది కాబట్టి 5 సెకండ్స్ సెలెక్ట్ చేసుకుని వదిలేయండి. ఇప్పుడు మనకి ఎవరైనా కాల్ చేస్తే ఆటోమేటిక్గా ఆ టైమింగ్ అవుతానే, అంటే 5 సెకండ్స్ అవుతానే కాల్ అయితే లిఫ్ట్ అయిపోతుంది.
ఎవరైతే ఈ సెట్టింగ్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకోసం ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఒక లైక్ చేశారంటే సరిపోతుంది. మీకు మొబైల్ సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. Okay, bye.